Idhi Katha Kadhu Jeevitham programme అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్. నమస్తే, Idhi Katha Kadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. యముడయ్యాడు అని అంటోంది సరోజ. సొంత ఇంట్లోనే పని మనిషిలా బ్రతుకుతున్నాను అని బాధపడుతోంది. అసలు తనకు వచ్చినటువంటి సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని వచ్చిందో తన్నే అడిగి తెలుసుకుందాం.
ఫ్యామిలీతో ఫుల్ టార్చర్ అవుతుంది. మా హస్బెండ్ ప్రతిరోజు కూడా తాగేసి వచ్చేసి టార్చర్ చూపిస్తున్నారు ఫుల్గా.
సో ఎప్పటి నుంచి కొట్టడం లాంటివి జరుగుతున్నాయి ఇవన్నీ?
పెళ్ళైన సంవత్సరం నుంచి కూడా తిడుతూనే ఉంటారు, కొడుతూ ఉంటారు, స్మోక్ చేసి సిగరెట్స్తో కాల్చడం, డ్రింక్ చేసి వచ్చి కొట్టడం అవి చేస్తూ ఉంటారు.
ఓ, మీ ఇంట్లో అత్తమావి ఉంటారా లేదంటే మీ ఇద్దరు సపరేట్ గా ఉంటారా?
అత్తయ్య మామయ్య ఇద్దరు ఉంటారు.
వాళ్ళ ముందు కొట్టడం లాంటివి చేస్తారా?
చేస్తారు, అయినా పట్టించుకోరు.
గారంగా పెంచారు. కోడల్ని కొట్టినా తిట్టినా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ అబ్బాయికి. మీ పేరెంట్స్ కూడా అల్లుడికే సపోర్ట్ చేస్తున్నారు.
ఏదైనా సరే సర్దుకుంటూ పోవాలి అని అంటారు పేరెంట్స్.
సరే, నిన్ను చంపేసినా పర్లేదా మీ పేరెంట్స్కి? అంతే కదా. నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుందమ్మా? మీకు ఎవరో సపోర్ట్ చేయకపోతే మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేస్తారు. మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మీరు సూసైడ్ చేసుకుంటారు. అప్పుడు పర్లేదా మీ అమ్మా నాన్నకి?
అంటే పెళ్ళయ్యాక అన్ని సర్దుకుంటూ పోవాలి అని అంటారు.
నాకు నిన్ను నమ్మబుద్ధి అవ్వట్లా. అది నిజమా కాదో కూడా తెలియట్లేదు. నేను చూస్తే నాకు అలా అనిపించట్లేదు.
అతను వచ్చిన తర్వాత నీ గురించి మాకేమైనా కొత్త విషయాలు తెలియటానికి అవకాశం ఉందా?
అదేదో నువ్వు ముందే చెప్పేసి.
ఏం లేదు.
యువరాజ్ గారు రండి, కూర్చోండి.
మేడం, నాతో పాటు ఇంకొక అబ్బాయిని కూడా తీసుకొచ్చాను.
ఎవరా అబ్బాయి?
అది అతను కూడా.
పేరేంటి?
పేరు రాహుల్ మేడం.
రాహుల్ రండి. ఏమవుతారు ఆయన?
తెలిసిన అతను.
తెలిసిన అతను మీ ఫ్యామిలీ డిస్ప్యూట్ లో ఎందుకయ్యా?
ఇప్పుడు మొగుడు పిల్లల మధ్య డిస్కషన్ లో ఆయన ఎందుకు అని.
ఉండాలి మేడం, తను ఉంటేనే తెలుస్తుంది.
ఫోటోలు ఏంటి? ఏ ఫోటోలు చూపెట్టి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అతను?
అవి మార్ఫింగ్ ఉన్నాయి సార్ అంతా. అవి మార్ఫింగ్ ఫొటోస్ ఉన్నాయి. అవి నేను కూడా చెప్పలేను, అలాంటి ఫొటోస్ ఉన్నాయి.
అవును, ఒక కొన్ని న్యూడ్ ఫోటోలకి ఈ అమ్మాయి ఫేస్ పెట్టి బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అనుకుందాం. అసలు నువ్వు క్రూయల్ కదా, అంత ఉత్తమంగా అతన్ని పట్టుకొచ్చి పక్కన కూర్చోబెట్టి ఏంటి ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నావా?
అదేదో నువ్వు తొందరగా రివీల్ చేయ, నాకు టెన్షన్ వస్తుంది. పక్కన ఆయన కూర్చోబెట్టావు, అయ్యో పాపం అని చెప్పేసి అంటున్నావు పిల్లని, చెప్పు తొందరగా.
మామూలుగా పెళ్ళైనాక రిసెప్షన్లో పక్కన కూర్చుంటాం కదా, నా పక్కన కూర్చున్నప్పుడు కూడా తను వేరే వారితో ఫోన్ మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుంది అంటే, మా మొగుడు పక్కనే ఉన్నాడు, నేను తర్వాత కాల్ చేస్తాను.
మళ్ళీ రాహుల్ ఎందుకు వచ్చాడు అసలు నీ లైఫ్లో? 3 years వదిలేశాడుగా, ఈ లాస్ట్ 1 year ఎందుకు దూరాడు మీ ఇద్దరి మధ్యన?
కాలేజ్లో ఫ్రెండ్స్ సార్.
ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చావు నువ్వు?
నీ నెంబర్ ఎలా ఉంది ఆయన దగ్గర?
కాలేజ్లో
గర్ల్ ఫ్రెండ్ అతను మీకు లేదా నార్మల్ ఫ్రెండా?
అంటే ముందు తను అలా ఇంట్రెస్ట్గా చాట్ చేసేది బిఫోర్ మ్యారేజ్. అంటే నేనంటే ఇష్టం టైప్లో మాట్లాడేవారు ఎప్పుడు కూడా తను.
లవ్వేనా?
అంటే యాక్చువల్గా ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక తను కొద్దిగా అమౌంట్ ఇలా అడిగేవాళ్ళు.
ఎవరు
ఆవిడ అమౌంట్ అడిగేటప్పుడు తను అడిగేటప్పుడు
ఎవరు అడిగారు? తను అడిగిందా?
నిన్ను అడిగేదా? ఎంత అడిగింది?
వడ్డీతోనా వడ్డీ కాకుండా మొత్తం ఎంత అమౌంట్?
ఇంచుమించు ఒక 2 lakh వరకు.
2 lakhs.
2 lakhs వరకు ఇస్తూనే పోయావా అడగకుండా?
అంటే ఉందా ఏంటి? అంటే ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత నువ్వు సైలెంట్ గా ఉన్నావు అంటే మీ ఇద్దరికి సంబంధం ఉందని అర్థం అవుతోంది.
అవును మ్యామ్, ఉంది.
ఎవరితో ఉందమ్మా? ఉందంటే ఏముంది?
రాహుల్ తోటే ఉంది సార్.
అయ్యా,
ఎప్పటి నుంచి ఉంది?
మ్యారేజ్ అవ్వక ముందు నుంచి మేము ఫ్రెండ్స్ సార్. తప్పేముంది, ప్రతి ఒక్క అబ్బాయి కూడా అమ్మాయిలనే ఎక్కువగా బ్లేమ్ చేస్తూ చూపిస్తారు కదా. నేనేమి రాహుల్ని పెళ్లి చేసుకోవట్లేదు కదా, నేను పెళ్లి చేసుకున్నది అయితే మా హస్బెండ్నే.
ఈ షేడ్ ఏంటమ్మా తట్టుకోలేకపోతున్నావు?
నువ్వు అన్న డైలాగ్కి మాకు షాక్ అయి షేక్ అయిపోయాం తల్లి.
ఏ డిగ్రీ చదివానన్నావు కదా, ఏం చదివావు?
సంబంధాలు మేము చదవలేదమ్మా.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి మేడం. సరోజ్ అనే ఆవిడ సమస్య చెప్పుకోవడానికి ఇక్కడ వరకు వచ్చిందండి. నాకు ఎలాగైనా న్యాయం చేయండి అని చెప్పేసి కోరుతూ ఉంది. మరి తను ఒకసారి పిలిచి తనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. సరోజ గారు రండి. నమస్తే అండి, కూర్చోండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
వైజాగ్.
వైజాగ్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
అప్పుడు జాబ్ చేసేదాన్ని, ఇప్పుడు ప్రజెంట్ పెళ్ళైన తర్వాత జాబ్ చేయడం.
ఓకే, మ్యారేజ్ అయిపోయిందా మీకు? ఎన్నేళ్ళు అవుతుందండి పెళ్ళి?
4 సంవత్సరాలు.
4 years అవుతుంది. మీరు లవ్ మ్యారేజా arranged?
Arranged marriage.
Arranged marriage. పిల్లలు ఉన్నారా?
లేదు.
పిల్లలు లేరు. అరేంజ్డ్ మ్యారేజ్ 4 years అవుతుంది. ఇక్కడ ఏ సమస్యతో వచ్చారండి?
ఫ్యామిలీతో ఫుల్ టార్చర్ అవుతుంది. మా హస్బెండ్ ప్రతిరోజు కూడా తాగేసి వచ్చేసి టార్చర్ చూపిస్తున్నారు ఫుల్గా.
ఇష్టంగానే పెళ్లి చేసుకున్నారుగా మీ వారు, లేదా బలవంతంగా ఏమైనా పెళ్లి చేసుకున్నారా? ఇష్టపడే చేసుకున్నారు.
ఇష్టంగానే.
సో ఎప్పటి నుంచి కొట్టడం లాంటివి జరుగుతున్నాయి ఇవన్నీ?
పెళ్ళైన సంవత్సరం నుంచి కూడా తిడుతూనే ఉంటారు, కొడుతూ ఉంటారు, స్మోక్ చేసి సిగరెట్స్తో కాల్చడం,
ఓ,
డ్రింక్ చేసి వచ్చి కొట్టడం అవి చేస్తూ ఉంటారు.
పెళ్ళైన వెంటనే మీరు బాగున్నారా?
ఒక నెల వరకు బాగానే ఉంది.
ఒక నెల వరకు బాగున్నారా? ఆ తర్వాత ఇలా స్టార్ట్ అయిందా? మరి ఇంట్లో వాళ్ళందరికి చెప్పారా మీరు?
అత్తయ్య మామయ్యకి చెప్పినా సరే పట్టించుకోరు.
మీ ఇంట్లో అత్తమావి ఉంటారా లేదంటే మీ ఇద్దరు సపరేట్ గా ఉంటారా?
అత్తయ్య మామయ్య ఇద్దరు ఉంటారు.
వాళ్ళ ముందు కొట్టడం లాంటివి చేస్తారా?
చేస్తారు, అయినా పట్టించుకోరు.
మీ అత్తయ్య గారు ఏమనలేదు, మామయ్య గారు ఏమనలేదు. మరి మీ పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
పేరెంట్స్కి చెప్పినా సరే కాంప్రమైజ్ అవ్వాలి, అది అడ్జస్ట్ అవ్వాలి అని చెప్తారు.
అయ్యయ్యో.
మీరు ఒక్కళ్ళే వచ్చారా? మీతో ఎవరైనా వచ్చారమ్మా? మీ పేరెంట్స్ ఎవరైనా వచ్చారా?
ఎవరు రారు.
మీరు ఒక్కళ్ళే కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ దాకా వచ్చారా? మరి ఇక్కడ దాకా వచ్చారు అంటే మీ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? వాళ్ళు ఎలా అయినా తట్టినా, కొట్టినా, చంపినా, కాల్చినా అక్కడే కాపురం చేయాలన్నారు కదా. ఒక ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఈ స్టేజ్ దాకా వచ్చారు ధైర్యంగా, దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? నువ్వు ఎందుకు వెళ్ళావా షో దాకా అని అనరా?
అడగరు మ్యామ్.
అడగకపోవచ్చు.
ఉద్యోగం ఎందుకు మానేసావమ్మా పెళ్ళి అయిన తర్వాత?
మానేమన్నారు సార్.
అతను మానేయమన్నాడా? 4 సంవత్సరాలు బట్టి మీకు పిల్లలు లేకపోవటానికి కారణం?
మేమే వద్దనుకున్నాం.
హెరాస్మెంట్ ఉందో అప్పుడే ఎందుకు అని నువ్వు అనుకున్నావా? ఇద్దరు అనుకున్నావా?
ఇద్దరం అనుకున్నాం.
ఇద్దరు అనుకున్నావు.
ఏ కారణం చూపెట్టి మిమ్మల్ని హెరాస్ చేస్తాడు అతను? అంటే అనుమానమా, లేదంటే తాగిన మత్తులోనా, లేదంటే మామూలుగానే శాడిస్టా, ఏంటి?
నార్మల్గానే శాడిస్ట్.
ఉత్తిన ఏమనుకున్నానే ఆయన తిట్టడం కొట్టడం లాంటివి చేస్తాడా సరదాగా?
ప్రతిరోజు కూడా తిడుతూ కొడుతూ.
ఎందుకు తిడతాడు? ఏదో ఒక కారణం అనేది ఉంటది కదా సార్, చెప్పారు కదా.
ఏం చేసినా సరే తిడుతూ ఉంటారు.
ఏం చేసినా సరే తిడుతూ ఉంటారు. ఎందుకలా?
ప్రతి చిన్న విషయానికి ఏదో ఒక వంక నిన్ను తిట్టడానికి.
ఏం పని చేస్తుంటాడు?
Private job.
Private job చేస్తూ. ఎక్కడ, వైజాగ్లోనేనా?
మీ హస్బెండ్ ఒక్కళ్ళేనా ఇంకా ఆడపడుచు అట్లా ఏమన్నా ఉన్నారు ఇంట్లో? మీ అత్తమ్మ వాళ్ళకి ఎంతమంది పిల్లలు?
హస్బెండ్ ఒక్కడే.
ఒక్కడే కొడుకు. గారంగా పెంచారు. కోడల్ని కొట్టినా తిట్టినా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళ అబ్బాయికి. మీ పేరెంట్స్ కూడా అల్లుడికే సపోర్ట్ చేస్తున్నారు.
ఏదైనా సరే సర్దుకుంటూ పోవాలి అని అంటారు పేరెంట్స్.
సరే, నిన్ను చంపేసినా పర్లేదా మీ పేరెంట్స్ కి? అంతే కదా. నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుందమ్మా? మీకు ఎవరో సపోర్ట్ చేయకపోతే మీరు సూసైడ్ అటెంప్ట్స్ చేస్తారు. వాళ్ళే చంపాలని ఏమి లేదు, ఇక్కడ కొత్త రూల్ కదా ఇవన్నీ. మీరు డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి మీరు సూసైడ్ చేసుకుంటారు. అప్పుడు పర్లేదా మీ అమ్మా నాన్నకి?
అంటే పెళ్ళయ్యాక అన్ని సర్దుకుంటూ పోవాలి అని.
మరి సర్దుకోపోయావా? ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు?
ఏం చదువుకున్నావు అమ్మా నువ్వు? ఏం చదువుకున్నారు?
Degree sir.
ఓ, ఇంతకుముందు ఉద్యోగం చేసుకున్న దాన్ని ఇప్పుడు బతకగలవు కదా? బతకగలవు కదా?
మరి నువ్వు గట్టిగా మాట్లాడొచ్చు కదమ్మా. ఊరికనే ఎందుకు తిడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు, లేదంటే బయటికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం లాంటిది ఏమైనా చేయాలి కదా. ఎందుకు 4 ఏళ్ల నుంచి సర్దుకున్నావు నువ్వు?
ఎవడు సపోర్ట్ చేయట్లే. ఈ ఫోన్ నెంబర్ ఒకటి దొరికింది, వీళ్ళైతే ఏదో హెల్ప్ చేసేస్తారులే అని వచ్చా, అంతేనా?
అదేం లేదు.
మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఎందుకు వచ్చావు ఇక్కడ దాకా?
నీకేం కావాలి చెప్పు, ఇక్కడ వరకు దేనికి వచ్చావు చెప్పు, ఏం కావాలి నీకు?
నాకు న్యాయం చేస్తారని సార్.
అంటే ఏం న్యాయం?
అంటే భర్తను మార్చటమా, విడాకులు ఇప్పించటమా, ఏం న్యాయం?
ఎందుకు కొడుతున్నాడని తెలుసుకోవాలా?
తెలిస్తే చాలా.
నాకు ఎంటర్టైన్మెంట్ అండి, మామని కాల్చడం కొట్టడం అంటే చాలా.
మార్చాలా వద్దా?
మార్చాలా వద్దా?
చాలు.
నువ్వు ఇంత సైలెంట్ గా ఉంటే తప్పేదో నీ వైపే ఉందేమో అని నాకు అనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఏదైనా క్లియర్ గా క్లారిటీ, మేము క్వశ్చన్ అడిగితే దానికి అలా ఆన్సర్ చెప్తున్నావు అంతే. నువ్వు క్లియర్ గా ఏమి చెప్పట్లే, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది అని చెప్పట్లా. నువ్వు ఏదో సింపుల్ గా మేము క్వశ్చన్ వేస్తున్నావు దానికి ఆన్సర్ నేను చెప్తున్నాను అన్నట్టు చెప్తున్నావు. డైరెక్ట్ గానే వచ్చి ఏం చెప్తున్నావు, నన్ను సిగరెట్ తో కాలుస్తున్నాడు, తాగుతున్నాడు, కొడుతున్నాడు, ఇలా అప్ప చెప్పినట్టుగా అప్ప చెప్తున్నావు. నాకు నిన్ను నమ్మబుద్ధి అవ్వట్లా. అది నిజమా కాదా కూడా తెలియట్లేదు, నేను చూస్తే నాకు అలా అనిపించట్లేదు.
అతను వచ్చిన తర్వాత నీ గురించి మాకేమైనా కొత్త విషయాలు తెలియటానికి అవకాశం ఉందా?
అదేదో నువ్వు ముందే చెప్పేసి.
ఏం లేదు.
సో నీకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉండడం కానివ్వు, వేరే అఫేర్ కానివ్వు, అలాంటిది ఏమైనా ఉన్నాయా?
లేదు.
లేదు పక్క. పెళ్లికి ముందు
ఫ్రెండ్స్ ఉంటారు.
ఫ్రెండ్స్ ఉన్నారు, లవర్స్ ఎవరు లేరు.
లేరు.
సో ఇష్టంగానే నువ్వు మీ ఆయన పెళ్లి చేసుకున్నావు. పెళ్ళైన తర్వాత మీ ఆయన అంటేనే నీకు ఇష్టం, కాకపోతే కొడుతున్నాడు తిడుతున్నాడు దేనికనేది తెలీదు. పేరెంట్స్ సపోర్ట్ చేయట్లేదు, ఇక్కడ అత్తమామయ్య కూడా సపోర్ట్ చేయట్లేదు, అంతేనా?
అంతే.
నీకు ఫ్రెండ్స్ ఉన్నారమ్మా? బెస్ట్ ఫ్రెండ్స్ తెలుసా వాళ్ళందరికీ ఈ స్టోరీ, మీ ఆయన ఇలా కొడతాడు అని?
ఉన్నారు.
ఒక్క మీ అమ్మా నాన్నకి అత్త మామకి తప్ప ఇంకెవరికి చెప్పాల. నెక్స్ట్ మేమే.
మీ అత్తమామయ్య బాగానే చూసుకుంటారా? వాళ్ళు కూడా తిడుతూ
కూడా ఇలానే ప్రవర్తిస్తారు.
వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అంటే నువ్వు ఇష్టం లేదని అర్థం.
ఇంట్లో ఒక పని మనిషి కన్నా దారుణంగా చూస్తారు మ్యామ్. క్లీన్ చేస్తారు కదా, సో ఫ్లోర్ దానికి నా I mean చీరలు అవి యూజ్ వాడతారు మ్యామ్.
నువ్వు కట్టుకునే చీర.
ఒక పని మనిషి కన్నా దారుణంగా పడుకునేటప్పుడు కూడా ఫుడ్ అది పెట్టు ఇది పెట్టు, లే ఎప్పుడు పడుకోవడమేనా, 24 గంటలు పని చేయడం తెలియదా, అది ఇది అని.
ఏదో రకంగా నిన్ను హింసించడం ఇంట్లో, అంతేనా?
ఇంట్లో పని అంతా నువ్వే చేస్తావా?
నేనే చేస్తాను.
ఏమేం పనులు చేస్తావమ్మా లేచిన దగ్గర నుంచి?
అన్ని బట్టలు ఉతకడం, గిన్నెలు తోమడం, వంట చేయడం, సో అన్ని నేనే చేస్తాను.
ఇది నలుగురికి వంట నువ్వే చేస్తావా?
నేనే చేస్తాను.
ఏ విషయంలో మీ ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ లేదు? పిల్లలు వద్దు అనుకునే అంశంలో ఎందుకు అంత కోఆర్డినేషన్? ఏ కారణం చేత వద్దు అనుకుంటున్నారు? లేదంటే పిల్లలు కలగట్లేదా మీకు?
నార్మల్గా 4 సంవత్సరాలు వద్దు అనుకున్నాను.
ఎందుకు? అతను ఏమైనా సెటిల్ అవ్వాలా? లేదంటే సెటిల్ అవ్వాలి.
సెటిల్ అవ్వాలి.
బయటికి వెళ్ళడం లాంటిది ఏమైనా ఉంటుందా? ఎప్పుడు ఇంట్లోనేనా?
ఇంట్లోనే మ్యామ్.
సరదాగా సినిమాలకు తీసుకెళ్ళటం, హోటళ్ళకి తీసుకెళ్ళటం, బయట ఫంక్షన్లకు వెళ్ళటం కలిసి, అలాంటిది ఏమన్నా ఉందా? అది కూడా లేదా?
లేదు మ్యామ్.
తీర్థయాత్రల కన్నా వెళ్తారా?
అసలు ఇప్పటివరకు వేరే బయట ఫంక్షన్ కూడా నువ్వు మీ ఆయన కలిసి బయటికి వెళ్ళలేదా?
లేదు మ్యామ్.
అతను మీ ఆయన ఉన్నప్పుడు లేనప్పుడు, ఒకప్పుడు లేకుంటే నా జీవితం ఎలా ఉంటుంది అన్నది ఎప్పుడు నువ్వు ఊహించుకున్నావా? ఆ జీవితమే ప్రశాంతం రా బాబు అని అనుకున్నావా?
అంటే ప్రతిరోజు సాయంత్రం వచ్చి తాగే కొట్టేటప్పుడు అలానే అనుకుంటారు.
రోజు ఈ హింస కంటే సింగిల్ గా ఉండడం బెటర్ రా.
ఏ ఒక్క విషయంలో అయినా మీ ఆయన మంచోడా? 4 సంవత్సరాల పాటు ఇంత కొట్టి హింసి సిగరెట్లు పెట్టి కాలుస్తున్నాడు అన్నా కూడా నువ్వు కలిసి ప్రయాణం చేస్తున్నావంటే ఏదో ఒక అంశం ఉండుంటది కదమ్మా, నీకు నచ్చినటువంటిది కానీ లేదంటే నలుగురికి నచ్చినటువంటిది కానీ.
అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఉండాలి తప్పదు కదా.
తప్పక ఉంటున్నావు అంతే, ఏ సద్గుణం లేదు అతను.
వీడికి ఇష్టమే, వీళ్ళ అమ్మా నాన్నకి ఇష్టమే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.